ఓం శ్రీ కృష్ణాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీమద్వల్లభాచార్యునిచే రచింపబడిన madhurashtakam అనే స్తోత్రాన్ని, ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే రఖిలం మధురం. అనగా నీ పెదవులు మధురం, నీ ముఖం, కళ్ళు, నవ్వు, నీ హృదయం, నీ నడక అన్నీ మనోహరమైనవి. ఓ మధురకు అధిపతైన శ్రీకృష్ణ, నీ సర్వం మధురం. వచనం మధురం చరితం మధురం వసనం మధురం వలితం మధురం చలితం మధురం భ్రమితం మధురం మధురాధిపతే రఖిలం మధురం. నీ పలుకులు మధురం, నీ స్వభావం, వస్త్రాలు, నీ భంగిమలు, నీ నడక, నీవు తిరిగే విధానం అన్నీ మనోహరమైనవి. ఓ మధురకు అధిపతి అయిన ఓ శ్రీకృష్ణ, నీ సర్వం మధురం. వేణోర్మధురో రేణుర్మధురః పాణిర్మధురః పాదౌ మధురౌ నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతే రఖిలం మధురం. నీ వేణువు మధురం, నీవు ధరించే పూలలో పుప్పొడి మధురం, నీ చేతులు మధురం, నీ పాదాలు, నీ నృత్యం, నీ స్నేహం అన్నీ మనోహరమైనవి. ఓ మధురకు ప్రభువైన శ్రీకృష్ణ, నీ సర్వం మధురం. గీతం మధురం పీతం మధురం భుక్తం మధురం సుప్తం మధురం రూపం మధురం తిలకం మధురం మధురాధిపతే రఖిలం మధురం. నీ గానం మధురమైనది, నీ పానీయం, నీవు భుజించే విధానం, నీవు నిద్రించడం, నీ సర్వమంగళ రూపం, నీ నుదుట తిలకం అన్నీ మనోహరమైనవి. ఓ మధురకు అధిపతైన శ్రీకృష్ణ, నీ సర్వం మధురం. కరణం మధురం తరణం మధురం హరణం మధురం స్మరణం మధురం వమితం మధురం శమితం మధురం మధురాధిపతే రఖిలం మధురం. అనగా నీవు చేసే పనులు మధురం, నీవు దొంగిలించే విధానం మధురం, నీవు ఓడించే విధానం, నీ ప్రేమ, నీ ఉత్సాహం, నీ ప్రశాంతత అన్నీ మనోహరమైనవి. ఓ మధురకు అధిపతైన శ్రీకృష్ణ, నీ సర్వం మధురం.
గుంజా మధుర మాలా మధుర యమునా మధుర వీచీ మధుర సలిలం మధురం కమలం మధురం మధురాధిపతే రఖిలం మధురం. నీ ఝూంకారం మధురంగా ఉంటుంది. నీవు ధరించే మాల, యమునా నది, యమునా నది అలలు, నీరు, దానిలో తామరపూలు అన్నీ ఎంతో మధురంగా ఉంటాయి. ఓ మధురకు అధిపతైన శ్రీకృష్ణ, నీ సర్వం మధురం. గోపీ మధుర లీలా మధుర యుక్తం మధురం ముక్తం మధురం దృష్టం మధురం శిష్టం మధురం మధురాధిపతే రఖిలం మధురం. నీ గోపికలు మధురం, నీ రాసలీలలు, నీ కలయిక, నీవు ప్రసాదించే ముక్తి, నీ కంటి చూపు, నీ సంస్కారం అన్నీ మనోహరమైనవి. ఓ మధురకు అధిపతైన శ్రీకృష్ణ, నీ సర్వం మధురం. గోపా మధుర గావో మధుర యష్టిర్మధురా సృష్టిర్మధురా దళితం మధురం ఫలితం మధురం మధురాధిపతే రఖిలం మధురం. నీ గోపాలురు మధురం, నీ ఆవులు మధురం, నీ గోపాలుర సైన్యం, నీ యొక్క సృష్టి, నీవు విచ్ఛేదించే విధానం, నీవు అనుగ్రహించే ప్రతిఫలం అన్నీ మనోహరమైనవి. ఓ మధురకు ప్రభువైన శ్రీకృష్ణ, నీ సర్వం మధురం. ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని ఇప్పుడు చూద్దాం. ఈ madhurashtakam పఠించడం అనేది ఆ శ్రీకృష్ణుని అనుగ్రహం, ఆశీస్సులు పొందేందుకు ఒక శక్తివంతమైన మార్గం. ప్రతిరోజు ఉదయాన్నే ఈ స్తోత్రం పఠించడం ద్వారా ప్రశాంతత లభించును, చెడు ప్రభావాల నుండి మనల్ని రక్షించబడును, ఆయురారోగ్యం అభివృద్ధి కూడా కలుగును. ఓం శ్రీ కృష్ణాయ నమః.